నమస్తే, SR7TV news కి స్వాగతం. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేసిన డీసీఆర్బీ డీఎస్పీ బాలాజీ నాయక్. మదనపూర్ మండలం అజ్జకొల్లు కొత్తపల్లి, దుప్పల్లి బౌసింగ్ తాండా, కొన్నూర్ తాండా గ్రామాల్లో భద్రతా పరిస్థితులపై ఆరా. ఎన్నికల శాంతికి భంగపరిచే ప్రయత్నాలు ఏవైనా కఠిన చర్యలు తప్పవు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి. వనపర్తి జిల్లా మదనపూర్ మండలంలో ఆజ్ఞకొల్లు కొత్తపల్లి, దుప్పల్లి బౌసింగ్ తాండా, కొన్నూరు తాండా గ్రామాల్లో సమస్యాత్మకంగా గుర్తించిన పోలింగ్ కేంద్రాలను డీసీఆర్బీ డీఎస్పీ బాలాజీ నాయక్ శుక్రవారం ఆకస్మికంగా పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లు, గుంపుల కదలికలు, ప్రాంతీయ ఉద్రిక్తతలపై ఆయన నిశితంగా పరిశీలించి స్థానిక పోలీసు అధికారులకు స్పష్టమైన కఠిన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సాధించడం జరిగిందని, పోలింగ్ కేంద్రాల వద్ద బిఎన్ఎస్ఎస్ 163 యాక్ట్ అమలులో ఉంటుందని, ఎన్నికల నియమాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మదనపూర్ ఎస్ఐ శేఖర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు. Reporting by SR7TV news, Wanaparthy జిల్లా incharge KP Reddy.
Start sir.
Wanaparthy SP గారి ఆదేశానుసారము అన్ని యొక్క సమస్యాత్మక గ్రామాలు ఏదైతున్నాయో ఆ గ్రామాలన్నీ కూడా మేము సందర్శిస్తున్నాం. నా పేరు బాలాజీ, నేను డిఎస్పీ డీసీఆర్బి వనపర్తి. ఈ సమస్యాత్మక గ్రామాలు ఏదైతున్నాయో ఆ గ్రామాలన్నీ కూడా సందర్శించి ఎవరికి కూడా ఎలాంటి భయం, భక్తి, భయం అనేది లేకుండా ఈ యొక్క ఓటును సామరస్యంగా, శాంతియుతంగా, భక్తి శ్రద్ధలతో, అంటే మీ యొక్క ఎక్కడ కూడా చిన్న ఇష్యూ జరగకుండా, ఎలాంటి భయభ్రాంతులు లేకుండా మీరందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలి. మీకు ఎలాంటి చిన్న సమస్యలు ఉన్నా కూడా మా డిపార్ట్మెంట్ దృష్టి తీసుకొస్తే మీకు వెంటనే పరిష్కారం చేస్తాం. ఒకటి ఎస్ఐ గారు ఇప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా 100 నెంబర్కు ఫోన్ చేయొచ్చు. మీరు ఈ యొక్క ఓటింగ్లో నిర్భయంగా, నిర్మోహమాటంగా మీరు ఓటింగ్లో పాల్గొనాలి. మీ ఇష్టం వచ్చిన వ్యక్తులకు మీరు ఓటు వేసుకోవచ్చు. కానీ ఎలాంటి భయం ఉన్నా, ఏదన్నా కూడా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ మంచి ఓటింగ్ పాల్గొంటారు కదా? ఏ తారీఖు నాడు ఉంది మీ దగ్గర? ఈ నెల 14 తారీఖు ఉన్నది. కాబట్టి ఓటింగ్లు అందరూ కూడా చిన్న పెద్ద అందరూ ఎవరైతే 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారో అందరూ కూడా, 18 సంవత్సరాలు దాటిన అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనవచ్చు. కాబట్టి ఇంకా బయట ఉన్న వాళ్ళు అంతా కూడా వాళ్ళ ద్వారా పిలిపించేసి అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనే విధంగా చూసుకోండి. ఎలాంటి భయభ్రాంతులు లేకుండా ఓటింగ్లో పాల్గొని సక్సెస్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సరేనా? మంచిగా చేసుకోండి. All the best. 14 తారీఖు ఎలక్షన్ ఉన్నది. సజావుగా వేసుకోండి. ఎక్కడ కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటు వేసుకోండి. మీరు నిర్భయంగా ఓటింగ్లో పాల్గొనవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే మాకు ఫోన్ చేయండి. మా ఎస్ఐ గారు ఇప్పుడు అందుబాటులో ఉంటారు. 100 ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా పోలీసులు వస్తారు. లేదు, ఒకటేంటంటే మీరు మీ యొక్క ఓటును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలి. ఎవరి భయం కత్తితో కానీ భయంతో కానీ మీరే ఇబ్బంది అవసరం లేదు. అయితే ఇక్కడ జరిగేటువంటి ఏదైతే ఓటు ఉందో ఆ ఓటును ఎక్కడ కూడా చిన్న ఇష్యూ జరగకుండా సామరస్యంగా శాంతియుతంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మాకు ఇంటిమేషన్ చేయండి. మేము ఉన్నది మీ రక్షణ కోసమే, మేము ఉన్నది మీ రక్షణ కోసమే. మీకు అన్ని రకాల సపోర్టు మేము రక్షణ కల్పిస్తాం. కాబట్టి ఎవరితో ఏ పార్టీతో కూడా భయపడాల్సిన అవసరం లేదు. పార్టీ గీర్టీ ఉండదు దీంట్లో. ఎలక్షన్లో అంతా కూడా స్వచ్ఛందంగా వ్యక్తిగతంగా ఎవరైతే ఉందో వాళ్ళకే ఎన్నుకొని మంచి వాళ్ళు అయితే మంచి పనులు అవుతాయి. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని మంచిగా ఈ ఓటింగ్లో పాల్గొనాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ మంచిగా ఓటు వేసుకుంటారు కదా? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఊళ్ళు ఏం లేదు,
ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
ఇబ్బందులు ఏం లేవు సార్. ఇప్పటికైతే రాను రాను ఏం చేస్తాం.
ఉన్న చిన్న ఊరు మాకు ఇబ్బందులు ఏం లేవు.
ఇప్పటికైతే ఏం ఆ తల్లి పిల్లలాగా ఉన్నాం అంతా.
అంతా కలిసి ఇప్పుడు ఒకరోజు బాగుందని మీసాలు పెరిగినట్టు గొడవ చేసుకోవద్దు.
ఆ మీసాలు జరసేపు ఒకనా ఇట్లా అంటే తెలుస్తారు.
అట్లా మంచిగా చేసుకోండి.
ఎప్పటికి గీరుకునేది ఉండేవాళ్ళే.
ఏమైనా ఇబ్బంది ఉంటే మా ఎస్ఐ గారు ఉంటారు, యాక్టివ్ ఉంటాడు. ఏదన్నా మీకు సపోర్ట్ చేస్తాడు, సాయం చేస్తాడు. కొంచెం మంచిగా చేసుకోండి, ఓకేనా? రైట్. ఫోటో తీసుకో.